అందరికీ నమస్కారం. మనకు వికలాంగుల హక్కులను కాపాడే చర్యల్లో, వికలాంగుల హక్కులను కాపాడే వివిధ రకాలైనటువంటి హక్కులలో కమిషనర్ కోర్టు అనేది కూడా ఒక మంచి అవకాశం. కమిషనర్ కోర్టు అంటే ఇప్పుడు ఎస్సీ కమిషన్ ఉంది, ఎస్టీ కమిషన్ ఉంది, బీసీ కమిషన్ ఉంది, మైనార్టీ కమిషన్ ఉంది, రైతు కమిషన్ ఉంది. అంటే ప్రతి దానికి ఏదో విద్యా కమిషన్ ఉంది. అంటే కమిషన్ అంటే ఏంది? ప్రత్యేకమైన జ్యుడిషియల్ అథారిటీస్ అన్నట్టు, అంటే న్యాయపరమైన చర్యలు తీసుకునే హక్కులు, అధికారాలు ఉంటాయి. డిపార్ట్మెంట్ ఏమో ఆ శాఖలు, ఏ శాఖ అయినా విద్యాశాఖ, ఎస్సీ ఎస్టీ వాళ్ళేమో పథకాలు, అవకాశాలు, వాళ్ళకున్న సంక్షేమం, అభివృద్ధి చూస్తారు. అక్కడేమైనా లోపాలు జరిగినా, అక్కడేమో అన్యాయం జరిగినా ఈ కమిషన్ల బాధ్యత ఉంటుంది. అదే రకంగా వికలాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం మనకు వికలాంగుల కమిషనర్, మనకు ఒక ప్రత్యేక కమిషనరు అని పెట్టారు. రాష్ట్ర కమిషనర్ అని పిలుస్తారు. రాష్ట్రంలో అంటే ప్రతి రాష్ట్రంలో వికలాంగుల కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వము సెక్షన్ 101 ప్రకారం రాష్ట్ర కమిషన్ నియమిస్తుంది. రాష్ట్ర కమిషన్కి ఏం అధికారాలు ఉన్నాయంటే సివిల్ కోర్టు తరహా అధికారాలు. సివిల్ కోర్టు అంటే ఏంది? బెయిల్లు చేయొచ్చు, సమన్లు అంటే నోటీసులు జారీ చేయొచ్చు, పిలిపియొచ్చు, మాట్లాడించవచ్చు, తర్వాత సోదాలు చేయొచ్చు, రికార్డులు తెప్పించవచ్చు. అంటే నేను కొన్ని విషయాలు చెప్తున్నా. ఇప్పుడు మనం జిల్లాలో కోర్టులు ఉంటాయి, సివిల్ జడ్జి అని, తాలూకాలో సివిల్ జడ్జి ఉంటుంది. అదేవిధంగా సివిల్ కోర్టు రాష్ట్ర స్థాయి, హైకోర్టు స్థాయిలో కూడా ఉంటాయి. అంటే సివిల్ అధికారాలు, సివిల్ అంటే పౌర సంబంధిత, వ్యక్తిగత సంబంధిత. సో ఈ సివిల్ అంటే భూమి వివాదాలు కావచ్చు, వ్యక్తిగత వివాదాలు కావచ్చు, ఆశ్రిత వివాదాలు కావచ్చు, లేకపోతే ఏదైనా వివక్షత వివాదాలు కావచ్చు. తర్వాత రకరకాలైనటువంటి సివిల్ నినాదాలని, వివాదాలని కొంత ఒక లిస్ట్ ఉంటుంది సివిల్ సంబంధించింది. దీనికి సంబంధించి ఈ సివిల్ సంబంధించిన అంశాలన్నిటిపై కూడా వికలాంగుల రాష్ట్ర కమిషనర్ సత్వర చర్యలు తీసుకోవచ్చు. అయితే మనం ఏం చేయాలి? గ్రామంలో ఉండని, జిల్లాలో ఉండని, హైదరాబాద్లో ఉండని, ఎక్కడైనా ఉండని, ఆ రాష్ట్రం, మనం తెలంగాణ ఒక పక్క, ఇంకో పక్క ఆంధ్రప్రదేశ్, అంటే రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అని చెప్తున్నాను. ఆ రాష్ట్ర కమిషనర్, వికలాంగుల రాష్ట్ర కమిషనర్ తెలంగాణ ఎవరు? శ్రీమతి శైలజ గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంకొక రాష్ట్రం కమిషనర్ గారు ఎవరు? ప్రకాష్ రెడ్డి గారు. అయితే ఆ అడ్రస్సులు తీసుకొని వారికి రాష్ట్ర కమిషనరు వికలాంగుల హక్కుల చట్టం 2016 గారికి తెలంగాణ ప్రభుత్వం లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారికి నమస్కరించి వ్రాయనది ఏమనగా అని మీకు జరిగిన అన్యాయం రాస్తే వాళ్ళు కోర్టు ఏ విధంగా అయితే నోటీసులు పంపుతుందో ఆ విధంగా అవతలి వాళ్ళకు నోటీసులు పంపొచ్చు. చాలా వీళ్ళకి అధికారం ఉంది, వాళ్ళు తప్పకుండా రావాలి. లేకపోతే సమన్లు జారీ చేస్తుంది. సమన్లు జారీ చేసినప్పుడు పోలీస్ స్టేషన్కు అటాచ్ చేస్తే అరెస్ట్ చేస్తారు. అంటే సివిల్ కోర్టు తరహా అధికారాలు ఉన్న కమిషనరేట్. అయితే ఇప్పుడు కోర్టు అయితే అడ్వకేట్ని పెట్టుకోవాలి, డాక్యుమెంట్ తయారు చేయించుకోవాలి, అడ్వకేట్ ఫీజులు ఇవ్వాలి, డాక్యుమెంట్ ఫీజులు ఇవ్వాలి. అంటే అక్కడ ఒక ప్రత్యేక కోర్టు అవకాశం ఉంది, అది వేరే విషయం. కానీ ఇక్కడ కూడా ఒక అవకాశం ఏంటంటే ఈ ప్రత్యేక కోర్టు ద్వారా ఒక తెల్ల పేపర్ మీద రాసి పంపించిన వాళ్ళు నోటీస్ పంపిస్తారు, పిలిపిస్తారు, నీకు కూడా సమాచారం ఉంటుంది. మన శాఖ ఆఫీసు, మన అధికారులు కావున మనం నాలుగు సార్లు కలిసే అవకాశం ఉంటుంది, మనకు స్వతంత్రం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. అందుకే వికలాంగులారా దయచేసి ఎక్కడ మీకు అన్యాయం జరిగినా, మీకు ఎక్కడ ఇబ్బంది కలిగినా వికలాంగుల రాష్ట్ర కమిషనర్లకు దరఖాస్తు తీసుకోండి. హైదరాబాదు అడ్రస్ అయితే తెలంగాణ, విజయవాడ అడ్రస్ అయితే ఆంధ్రప్రదేశ్. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కమిషనర్ అపాయింట్మెంట్ ఉన్నది. అది చట్టపరమైన అధికారాలు, పార్లమెంటు చట్టపరమైన అధికారాలు ఉన్నాయి. వికలాంగులు దీన్ని వినియోగించుకోవాలి, దరఖాస్తు పెట్టాలి, నా దరఖాస్తుకు నోటీస్ పంపించారో చూసుకోవాలి, నోటీస్ డేట్లు చూసుకోవాలి. అవతల వాళ్ళు రాకపోతే మళ్ళీ గుర్తు చేసి వాళ్ళకు సమన్లు, తర్వాత వాళ్ళకు గట్టిగా వార్నింగ్ నోటీసులు ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. చాలా కేసులలో తెలంగాణలో మనం స్టడీ చేయటం జరిగింది. కొన్ని విషయాల్లో వికలాంగుల కమిషన్ తరఫున జడ్జిమెంట్లు ఇచ్చారు, పోలీస్ రిపోర్ట్లు, ఎస్పీ నుంచి రిపోర్ట్లు వచ్చినాయి, ఎస్పీ ఆఫీస్ నుంచి వచ్చి సరెండర్ అయ్యింది. తర్వాత ఎంఆర్ఓలు, ఆర్డీఓలు. అంటే నేను ఏమంటున్నానంటే మనం హక్కుని మాట్లాడటం కాదు, హక్కుని వాడుకోవాలి. హక్కుని వాడుకునే ప్రయత్నం చేయాలి. ఒక ప్రొసీజర్ ప్రకారం దరఖాస్తు పెట్టి మనం కోర్టులో ఎలా ఫాలో అవుతామో ఇక్కడ కూడా అక్కడే ఫాలో కావాలి. కానీ ఇక్కడ మనకు ఇబ్బంది ఉండదు. మన అధికారులు, మన ఆఫీసు, మన కోసం మన కార్యాలయాలు చేయబట్టికి మనకు అనుకూలత ఎక్కువ ఉంటుంది. దయచేసి వికలాంగులందరూ కూడా రాష్ట్ర కమిషనర్ కార్యాలయాలని, అంటే కమిషనర్ కోర్టులను వాడుకోవాల్సిందిగా ఈ సందర్భంగా Javab TV తరఫున తెలుపుతున్నా. అయితే మీకు ఏదైనా ఇబ్బంది అయింది, మీరు కమిషనర్కు మీరు రిప్రజెంటేషన్ చేశారు, అయితే అక్కడ ఏదైనా ఫాలోఅప్లా కానీ ఏదైనా ఉంటే మేము స్వచ్ఛందంగా ఎలాంటి మీకు ఇబ్బంది కలగకుండా మేము స్వచ్ఛందంగా సహకరిస్తాము. Javab TV తరఫున సహకరిస్తాము. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.